జిల్లా కామవరపుకోట మండలం తడికలపూడి గ్రామంలో కూటమి ప్రభుత్వం వినోద రీతిలో ప్రవేశపెట్టిన స్మార్ట్ రేషన్ కార్డుల గ్రామ విఆర్ఓ, రేషన్ డీలర్లు, కూటమి ప్రభుత్వ నాయకులు, కార్యకర్తలు ఆధ్వర్యంలో రేషన్ కార్డు లబ్ధిదారునికి అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో cooperative society bank chairman Tuta Balaji Kumar మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పార్టీలో ప్రమాణ స్వీకారం చేసి 30 సంవత్సరాలైన సందర్భంగా ప్రతి ఒక్క రేషన్ కార్డుదారునికి అన్ని పథకాలు అమలయ్యే విధంగా ఈ స్మార్ట్ రేషన్ కార్డులు ఏర్పాటు చేయడం జరిగింది అని, నెల నెల డిపోకి వెళ్లి స్మార్ట్ కార్డు ఉపయోగించుకుని రేషన్ సరుకులు తీసుకోవాలి అని తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరెన్నో మంచి పథకాలు ప్రజలకు ఆశిస్తారని, ప్రభుత్వం కూటమి ప్రభుత్వం నాయకత్వంలో ప్రజలకు మేలే తప్ప ఎలాంటి అపోహలు పెట్టుకోవద్దు అని, ఎవరేం చెప్పినా సరే చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలు కూటమి ప్రభుత్వం అధికారంలో నెరవేరుస్తారని అన్నారు. కార్యక్రమంలో వీఆర్ఓలు రమేష్, లక్ష్మీనారాయణ, రేషన్ డీలర్లు, రేషన్ కార్డు లబ్ధిదారులు, కూటమి ప్రభుత్వ నాయకులు Bonthu Venkateswararao, Thota Lakshmanarao, Boppana Anjaiah, cooperative society bank chairman Tuta Balaji Kumar, Velumati Nageswararao, Motepalli Ramakrishna, Singavarapu Harish Babu, Marugu Sundararao, Botla Raju, కూటమి ప్రభుత్వ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. గ్రామ సచివాలయ అధికారులు, రేషన్ డీలర్ల, రేషన్ కార్డు లబ్ధిదారులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. కామవరపుకోట మండలం తడికలపూడి గ్రామంలో మన ముఖ్యమంత్రి వర్యులు ఎంతో ప్రతిష్టాత్మకంగా స్మార్ట్ రేషన్ కార్డులు రిలీజ్ చేయడం జరిగింది. ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి నిన్నటికి 30 సంవత్సరాలు పూర్తి చేసుకోవటం మా అందరికీ కూడా ఎంతో సంతోషకరమైన విషయం. ఆయన విజనరీ అని చెప్పడానికి, ఆయన ఎంతో పారదర్శకంగా రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్ళటానికి ముందున్న వ్యక్తి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పడానికి మరొకసారి ఇదే నిదర్శనం. ఎందుకనంటే ప్రతి ఒక్క తెల్ల కార్డు రేషన్ కార్డు కూడా ప్రభుత్వాన్ని నుంచి వచ్చే ఏమేమి సదుపాయాలు వస్తున్నాయో అన్నీ తెలియటానికి, ఎక్కడ ఏ మిస్లీనియన్స్ లేకుండా ఉండటానికి గురించి అని స్మార్ట్ కార్డు విధానాన్ని ఆయన అమలుపరచడం దేశంలోనే ప్రప్రథమంగా ఇది మన ఆంధ్రప్రదేశ్లోనే జరగడం కూడా మనందరికీ చాలా ఆనందదాయకం. ఆ స్మార్ట్ కార్డులో ప్రతిదానికి కూడా స్కానర్ కూడా ఇచ్చారండి. ఆ స్కానర్ స్కాన్ చేసుకుంటే ప్రతి లబ్ధిదారుడు కూడా ప్రభుత్వం నుంచి వచ్చేవి మనకేం అందుతున్నాయి అందలేదు కూడా ఎవరిని అడగక్కర్లేదండి. దాంట్లోనే తెలియదు, అన్ని పొందుపరిచి ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క విషయాన్ని మనం నేర్చుకొని చంద్రబాబు నాయుడు గారు మనకు అందించడానికి చాలా సంతోషంగా తెలియపరుస్తున్నాం. జై తెలుగుదేశం. జై.